పక్కన ఉన్న విలువైన భూమిని మళ్ళీ లూల్లూరు సంస్థకి ఇవ్వాలని అని ఒకటి చూశాను అది కూడా ఆ సంస్థకి ఇచ్చింది ముప్పై మూడు సంవత్సరాలు లీజ్కి ఇవ్వాలని ముప్పై మూడు సంవత్సరాలు కాదు తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజ్కి ఇవ్వాలని లీజు కూడా సంవత్సరానికి యాభై వేల యాభై లక్షల ఎకరాకి యాభై లక్షల రూపాయలకి లీజుకి ఇవ్వాలని దాంట్లో వాళ్ళు చేస్తున్న చేసే కట్టడాలు సినిమా రెస్టారెంట్లు కన్వెన్షన్ సెంటర్లు ఇవి ఆలోచించే ముందు అడుగుతున్నాను మీ ద్వారా రాష్ట్ర ప్రధాని కానీ ముఖ్యంగా మా ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉత్తరాంధ్ర ప్రాంత ప్రజలందరినీ కూడా సినిమాలు కట్టడానికి రెస్టారెంట్లు కట్టడానికి కన్వెన్షన్ సెంటర్కి బీచ్ పక్కన ఉన్న ఎకరా మినిమం సుమారు వంద కోట్ల రూపాయలు తక్కువ లేకుండా చేస్తున్న పదమూడు వందల కోట్ల రూపాయలు ఆస్తిని ఒక ప్రైవేట్ సంస్థకి లీజుకి ఇవ్వడం అనేది సమంజసమా ఆలోచించమని కోరుతున్నాను ప్రభుత్వం అట్టాసంగా చెప్పింది ఎన్నికల ముందు మేము సంపద సృష్టిస్తామని ఇది సంపద సృష్టిలో అని అడుగుతున్నాను ఇదేనా సంపద సృష్టించమంటే ప్రభుత్వం వందల కోట్ల వే వేల కోట్ల ఆస్తిని తొంభై తొమ్మిది సంవత్సరాలకి పారదర్శకత లేకుండా ఒక సంస్థకి ఇవ్వడం అనేది ఎంతవరకు సంబంధించమ ఆలోచించమని కోరుతున్నాను నిజంగా మీకు చిత్రుంటే ఎస్ ఇక్కడ ఇక్కడికి భూమి ఉంది దీన్ని ప్రభుత్వం అభివృద్ధి చేయదలుచుకుంది ప్రభుత్వంకి దీని మీద రెవెన్యూ జనరేట్ అవ్వాలి ఎవరో వస్తారు ఏ సంస్థ వస్తారు రండి అని ఓపెన్గా మీరు ప్రకటి ప్రకటించాలనేది మా డిమాండ్ దాన్ని బట్టి ఆలోచన చేసుకోవాలి అది లేకుండా పూర్వపరాలతో ఉన్న మీకున్న పద్యాలతో మరి ఓ పదమూడు వందల కోట్ల రూపాయలు తక్కువ ఆస్తిని సంవత్సరానికి ఆరు కోట్ల రూపాయలు ఇవ్వడం అనేది ఎంతవరకు న్యాయమో ధర్మమో దీంట్లో ఉన్న మతల